ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు? చాలామంది ఇంట్లో ఒక్కరే ఉండే ఛాన్స్ వస్తే పండగ అనే చెప్పాలి. ఎందుకంటే ఇంట్లో మనకు నచ్చినట్టుగా ఉంటే ఛాన్స్ వస్తుంది. అది చేయాలి, ఇది చేయకూడదు అనే చెప్పేవారు ఉండరు. ఒక్కమాటలో చెప్పాలంటే ఫ్రీ బర్డ్స్ అని చెప్పుకోవచ్చు. ఇక అమ్మాయిలకైతే ఎప్పుడోగాని ఇంట్లో ఒంటరిగా ఉండే అవకాశముంది. అలాంటప్పుడు అమ్మాయిలు ఏం చేస్తారో తెలుసా? అమ్మాయిలను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఒక క్షణంలో నవ్వుతున్న అమ్మాయి మరుసటి క్షణంలో కోపంగా మారవచ్చు. ప్రతి అమ్మాయి స్వభావం భిన్నంగా ఉంటుంది. వారిని అంచనా వేయడం చాలా కష్టమే. అయితే ప్రపంచంలో చాలామంది అమ్మాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు కొన్ని పనులు చేయడానికి ఇష్టపడతారు. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అమ్మాయిలు ఎలాంటి పనులు చేయడానికి ఇష్టపడతారో ఇక్కడ తెలుసుకుందాం. అబ్బాయిలు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఒకలా ఉంటారు. అమ్మాయిలు మరోలా ఉంటారు. అమ్మాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువ ఫోన్ మాట్లాడటానికి ఆసక్తి చూపుతారు. అమెరికా పరిశోధన సంస్థ ప్యూ నివేదిక ప్రకారం అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ ఫోన్ మాట్లాడతారు. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు 59% మంది అమ్మాయిలు ఎక్కువ ఫోన్ మాట్లాడటానికి ఇంట్రెస్ట్ చూపుతారని తేలింది. అది స్నేహితుల లేదా తెలిసిన వారితోనైనా సరే ఫోన్ మాట్లాడమే అమ్మాయిల పని. ఇది మాత్రమే కాదు, అమ్మాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు టీవీ చూడటానికి ఆసక్తి చూపుతారు. కుటుంబంతో, మిత్రులతో కలిసి చూడలేని కొన్ని షోస్, సీరియల్స్, సినిమాలు చూస్తారు. ఎందుకంటే ఆడపిల్లలు చూసే సినిమాలు, షోలపై కూడా పెద్దలు అభ్యంతరాలు చెబుతుంటారు కదా. అందుకనే ఎవరూ లేనప్పుడు తమకు ఇష్టమైన సినిమాలు, షోలు, సీరియల్స్ చూస్తూ టైం గడిపేస్తారు. ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో తమలో నిద్రపోతున్న ఫ్యాషన్ మెళకువల్ని తట్టి లేపుతుంటారు. రకరకాల డ్రెస్సులు వేసుకోవడం, ఒక డ్రెస్సు మీద ఇంకొకటి ట్రై చేయడం లాంటి పనులు చేస్తుంటారు. అంతేకాకుండా నెయిల్ పాలిష్ మీద కూడా దృష్టి ఎక్కువ పెడతారు. గోళ్లపై డిఫరెంట్ నెయిల్ ఆర్ట్స్ ట్రై చేస్తారు. ఇక makeup విషయంలో కూడా యాక్టివ్గా ఉంటారు. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు makeup వేసుకుంటే కొందరు ఏడిపిస్తారు. అందుకే ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఫేషియల్స్, వివిధ రకాల hair pack, skin facial packs వేసుకుంటారు. అమ్మాయిలు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు చేసే మరో పని పాటలు వినడం. సాధారణంగా ఇంట్లో అందరూ ఉన్నప్పుడు పాటలు వింటే తిట్టులు తప్పువు. అదే ఇంట్లో ఎవరూ లేకపోతే వాల్యూమ్ గట్టిగా పెంచి మరీ పాటలు వింటారు. ఇంకొందరు అమ్మాయిలు వాల్యూమ్ పూర్తిగా పెంచి పాటలు వింటూ డ్యాన్స్లు వేస్తారు. ఇంకొందరు అయితే తమ గొంతుకు పనిచెబుతుంటారు, పాటలు పాడతారు. కొంతమంది అమ్మాయిలు ఇంట్లో ఎవరూ లేనప్పుడు తమ అల్మారాలోని డ్రెస్సులు మార్చుకుంటూ సెల్ఫీలు దిగుతుంటారు. అద్దం ముందు నిలబడి మరీ రకరకాల సెల్ఫీలు ట్రై చేస్తుంటారు. ఇల్లు మొత్తం కలియతిరుగుతూ విసుగొచ్చేంత వరకు సెల్ఫీలు దిగుతుంటారని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. చాలామంది అమ్మాయిలు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా గడిపేస్తుంటారు.
ముఖ్యంగా మాజీ ప్రియుడి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజీలను ఖచ్చితంగా చెక్ చేస్తారు. వారు ఎవరిని ఫాలో అవుతున్నారు, ఎవరితో ఎక్కువగా ఇంట్రాక్ట్ అవుతున్నారని సెర్చ్ చేస్తుంటారు. ఇక ఈ రోజుల్లో యూట్యూబ్ షార్ట్స్ చూడటం ఎక్కువగా అలవాటైపోయింది. దీంతో ఇంట్లో ఒంటరిగా ఉన్న అమ్మాయిలు యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ టైం గడిపేస్తారు. చాలామంది అమ్మాయిలు చేసే పని వంట ప్రయోగాలు. అమ్మ ఇంట్లో లేనప్పుడు ఇష్టం వచ్చింది తినవచ్చు అనే ఆసక్తితో వంట ప్రయోగాలు చేస్తారు. సోషల్ మీడియాలో చూసి మరీ వంటలు వండుతారు. తమకి ఇష్టమైన వంట చేసిన తర్వాత ప్రశాంతంగా దానిని తింటారు. ఇక ఒళ్ళు బద్ధకమున్న అమ్మాయిలు ఈ పనులేం చేయరు. ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకుని హాయిగా నిద్రపోతారని అధ్యయనం చెబుతుంది.